హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి 40 size blouse paper cutting చేస్తానండి. ఒక సబ్స్క్రైబర్ ఎలా మనకి కామెంట్ అనేది పెట్టారు, వాళ్ళ మెజర్మెంట్స్తో కట్ చేయమని. వాళ్ళ కోసం అనేసి నేను ఇలాగా వాళ్ళ మెజర్మెంట్స్ అన్నీ ఇలా నోట్ చేసుకున్నాను ఒక పేపర్ మీద. దీంతో నేను ఎలా కటింగ్ చేస్తాను అనేది ఈ వీడియోలో చెప్తానండి. ఇది వచ్చేసి 40 సైజు చెస్ట్, నడుము సైజ్ వచ్చేసి 33 అండి. వీళ్ళ లెంత్ వచ్చేసి 15 ఇంచెస్ ఉంది చూసారు కదా. దీనికి మనం ఇప్పుడు 1 ఇంచ్ కలుపుకొని 16 ఇంచెస్ దగ్గర ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. అదే మీరు క్లాత్ మీద చేసుకుంటున్నారు అంటే మనం సైడ్ ఫోల్డింగ్ వైపు అనేది పెట్టుకుని ఓపెన్స్ ఆపోజిట్లో పెట్టుకొని అప్పుడు మనం ఇలాగా మార్కింగ్ అనేది చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టు. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ని ఇలాగా స్కేల్తో మార్క్ చేసుకోవాలి చూసారు కదా. ఇప్పుడు వచ్చి వీళ్ళ నడుము లూజ్ వచ్చేసి 33 అండి. ఈ 33ని మనం 4 భాగాలు చేసుకోవాలి. ఇలా టేప్తోనే మీరు చేసేసుకున్నారు అంటే మీకు కరెక్ట్గా అనేది వస్తుంది. ఇలా పెట్టుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి 8 మీద 2 గీతలు వచ్చింది చూసారు కదా మనకి. ఇలాగా దాన్ని ఈ చివర పెట్టుకొని ఒక మార్క్ చేసుకోవాలి. 1 ఇంచ్ వచ్చి మనం డాట్కి అనేది మార్క్ చేసుకోవాలి. అలానే ఖర్చుకి 2 ఇంచులు పెట్టుకోవాలి. మీకు క్లాత్ తక్కువ ఉంటే 1.5 అయినా ఖర్చుకు పెట్టుకోవచ్చండి ఇక్కడ. అలానే వీళ్ళ సైజ్ అనేది నడుము సైజ్ అనేది పెద్దది కదా, అలానే చెస్ట్ కూడా 40 కాబట్టి వీళ్ళకి నేను పైన షోల్డర్ అనేది 5.5 పెడుతున్నాను. కింద వచ్చేసి 6 ఇంచెస్కి ఒక మార్క్ చేశాను చూసారు కదా. ఆ 6 ఇంచెస్ దగ్గర మళ్ళీ మనం 5.5 దగ్గర ఒక మార్క్ అనేది చేసుకోవాలి. వీళ్ళది డీప్ నెక్ అండి. ఇది వచ్చేసి ఇక్కడ నుంచి మళ్ళీ 6 ఇంచెస్కి చూసారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మళ్ళీ 6 ఇంచెస్కి ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ని మనం ఇలాగ 5.5 నుంచి 6 ఇంచెస్కి పెట్టాం కదా, ఈ రెండు మార్కింగ్స్ని ఇలాగా స్కేల్తో అనేది మార్క్ చేసుకోవాలి. మనం డీప్ ఎక్కువగా ఉంది అనుకుంటే మనం ఇలాగే మార్క్ చేసుకోవాలండి. ఇక్కడ నుంచి కార్నర్లో 1.5కి ఒక మార్కింగ్ చేస్తున్నాను నేను చూసారు కదా. ఇలా పెట్టుకున్న తర్వాత వీళ్ళ చెస్ట్ లూజ్ వచ్చి 40 అంటే 10 వస్తుంది. మీకు ఇంకా డౌట్గా ఉంటే టేప్తో ఇలా 40 దగ్గర టేప్ని ఇలా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి 4 మడతలు. చూసారా, మనకి 10 అనేది వస్తుంది. ఇలా ఈ 10ని మళ్ళీ మనం ఇక్కడ చెస్ట్ లూజ్ మార్కింగ్ దగ్గర మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. మనకి డీప్ వచ్చేసి వీళ్ళది నెక్ కిందకి 10 ఇంచెస్ చెప్పారండి. ఇక్కడ 2 ఇంచెస్ మళ్ళీ నేను ఖర్చుకి పెట్టుకుంటున్నాను. వీళ్ళు ఇచ్చిన మెజర్మెంట్స్ ప్రకారం నేను కటింగ్ అనేది చేస్తున్నాను. అప్పుడే 2 టైమ్స్ కామెంట్ పెట్టారండి కటింగ్ చెప్పమని, వాళ్ళ కోసం అనేది మరీ చెప్తున్నాను నేను.
ఇక్కడ ఈ కార్నర్లో ఇలాగ ఆర్మ్ స్కేల్ పెట్టుకొని మనం ఇలా కరువు స్కేల్ని పెట్టుకొని ఇలా మార్కింగ్ అనేది చేయాలండి. కరెక్ట్గా టచ్ అవ్వాలి లైన్స్ అనేది. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ రెండు మార్కింగ్స్ని మనం చెస్ట్ లూజ్ మార్కింగ్ అలాగే నడుము లూజ్ మార్కింగ్ని అలానే ఖర్చుకు పెట్టుకున్న మార్కింగ్ని కూడా మనం స్కేల్తో ఇలా నిదానంగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ చూసారు కదా, ఇది 40 సైజు, అలానే ఇక్కడ 33 సైజు తెలియడం కోసం నేను అనేది నోట్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి మనం 5.5 తీసుకున్నాం కదా, అలానే ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్కి అనేది మనం మార్క్ చేసుకోవాలి కిందకి ఖర్చుకి. ఆ మార్కింగ్ని మళ్ళీ మనం ఇలా స్కేల్తో అనేది మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి వీళ్ళ నెక్ విడ్త్ వచ్చేసి 2.5 పెడుతున్నానండి. 3 ఇంచెస్ షోల్డర్ అనేది పెడుతున్నాను. అలానే వీళ్ళది చూసారు కదా, బ్యాక్ నెక్ లెంత్ 10 ఇంచెస్ చెప్పారు. ఆ 10 ఇంచెస్ ఇక్కడ మార్క్ చేస్తున్నాను. నాకు ఇక్కడ కొంచెం కెమెరా అనేది కిందకైపోయిందండి, చూసుకోలేదు. మీకు ఒకవేళ ఈ 10 ఇంచెస్ మీరు ఖర్చు నుంచి పెట్టారా లేకపోతే blouse నుంచి చెప్పారా నాకు తెలియదు కదా, నేనైతే పైన ఖర్చు నుంచి పెడుతున్నాను చూసారు కదా. ఒకవేళ మీరు కుట్టిన దగ్గర నుంచి చెప్పుంటే మీరు 10.5 పెట్టుకోండి, పైనుంచి సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి కిందన పైన 2.5 పెట్టాం కదా, కింద వచ్చేసి 3 ఇంచెస్ పెడుతున్నాను. లేదు మీకు డీప్ ఎక్కువ ఇష్టం ఉండదు, వెడల్పుగా అయిపోతుంది అనిపిస్తే 2.75 పెట్టుకున్నా కూడా కరెక్ట్గా సరిపోతుందండి. మీ దగ్గర ఆది blouse అనేది ఉంటుంది కదా, ఆది blouse నుంచి నేను ఎలా మార్క్ చేసుకోవాలి, దాని నుంచి ఎలా తీసుకోవాలి అనేది ముందు వీడియోస్లో పోస్ట్ చేశాను కదండి, వీడియో కటింగ్లు వీడియోలో, అందులో ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి. ఇక్కడ వచ్చేసి నేను 3 ఇంచెస్ తీసుకున్నాను, చూసారు కదా, 3 ఇంచెస్ అనేది తీసాను. ఇక్కడ రౌండ్ చేస్తున్నాను. ఒకవేళ మీకు అనేది కొంచెం తక్కువగా ఉంది ఆది blouse అని అనుకుంటే ఆది బ్లౌజ్ని చూసుకొని ఇలా 2.75గా మార్క్ చేసుకొని అప్పుడు రౌండ్ తీసుకోండి. సేమ్ నేను ఎలా మార్క్ చేశానో అలా 2.75కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. మనం ఎప్పుడు ఆది బ్లౌజ్ని చెక్ చేసుకోవాలండి. ఇప్పుడు నా దగ్గర లేదు కాబట్టి మీకు చెప్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఇలాగా కింద నడుము లూజుకి ఎంత వచ్చిందో అక్కడి నుంచి ఇలా సగానికి చేసుకుని ఒక మార్క్ చేసుకోవాలి. అప్పుడు మనం ఇక్కడ అనేది డాట్కి తీసుకున్నాం కదా 1 ఇంచ్, ఆ 1 ఇంచ్ని అటు హాఫ్ ఇటు హాఫ్ మార్క్ చేసుకోవాలి. వీళ్ళ లెంత్ అనేది ఇప్పుడు 16 ఇంచులు వచ్చింది కదా టోటల్ ఖర్చుతో, అందుకని నేను ఇక్కడ 4.5 తీసుకుంటున్నానండి. పొడవు అనేది కరెక్ట్గా సరిపోతుంది. మనకి లెంత్ కొంచెం ఎక్కువ ఉన్నప్పుడు ఇలా మనం 4.5 తీసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని మనం ఈ రెండు మార్కింగ్స్ని మళ్ళీ మనం చూసారా కింద ఎంత పొడవు పెట్టామో అదే పొడవు పైన మనం డాట్ పొడవు దగ్గర కూడా రావాలి. కరెక్ట్గా మనం చెక్ చేసుకోవాలండి ఎంత దూరంలో ఉందనేది, పైన కింద తేడా రాకూడదు. అదే లెంత్లో మనం మార్క్ చేసుకుని అప్పుడు స్కేల్తో ఇలా మార్క్ చేసుకోవాలి.
మీ ఆది blouse ఉంటే నెక్ అనేది నేను ముందు వీడియోస్లో ఎలా చెక్ చేశాను బ్యాక్ నెక్ అనేది ఒకసారి చూసుకొని దాన్ని బట్టి చెక్ చేసుకోండి. మీకు దాన్ని బట్టి డీప్ అనేది కరెక్ట్గా వస్తుంది. నేను మామూలుగా మీరు ఇచ్చిన మెజర్మెంట్స్ ప్రకారం కటింగ్ అనేది చేసేస్తున్నాను. వీళ్ళ ఆర్మ్ లూజ్ అనేది ఇక్కడ 18 చెప్పారండి. దాంట్లో సగం వచ్చేసి 9 ఇంచెస్ కదా. ఆ 9 ఇంచెస్ కరెక్ట్గా వచ్చిందో లేదో మీకు చెక్ చేసి చూపిస్తాను ఒకసారి. ఇలా ఖర్చుగా హాఫ్ ఇంచ్ వదిలేసుకుని మనం ఇలా టేప్ని ఇలా పెట్టుకుంటూ చూసుకోవాలి. వాళ్ళు ఇచ్చిన 9 ఇంచెస్ అనేది మనకి కరెక్ట్గా సరిపోయిందండి. 18లో సగం 9 కదా, కరెక్ట్గా సరిపోయింది. ఇలా కటింగ్ చేసేసుకోవాలి చెక్ చేసుకొని. ఇలాగా మీరు చెప్పిన ప్రకారం అన్నీ మీ ఆది blouse నుంచి చెక్ చేసుకుంటూ కట్ చేసుకున్నారంటే ఇంకా నీట్గా వస్తుందండి. నేను వాళ్ళు ఇచ్చిన మెజర్మెంట్స్ ప్రకారం కటింగ్ అనేది చేస్తున్నాను. చూసారా, ఇక్కడ ఒక టక్ ఇచ్చుకోవాలి. అలానే ఇక్కడ ఖర్చుకు పెట్టాం కదా ఎక్స్ట్రా, అక్కడ ఒక టక్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు వచ్చేసి దీన్ని బట్టి మనం ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. అలానే ఈ ఆర్మ్ రౌండ్ అనేది 9 ఇంచెస్ మనకి హ్యాండ్కి యూజ్ అవుతుందండి, గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ కటింగ్ చేస్తున్నాను కదా నేను. దీనికి క్లాత్ అనేది ఇలా మనం 4 ఫోల్డ్ వచ్చేలా చూస్తాం కదా, 4 లేయర్స్ వచ్చేలాగా. నేను పేపర్ మీద కాబట్టి డబల్ ఫోల్డ్ అనేది చేసి చూపిస్తున్నాను. చూసారా, ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు వీళ్ళ హ్యాండ్ అనేది పొడవు వచ్చేసి 10.5 చెప్పారండి. దీనికి మనం 1 ఇంచ్ కలుపుకోవాలి. పైన కింద ఖర్చుకి 11.5 దగ్గర మార్క్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేసుకోవాలి. అలానే ఈ సైడ్ కూడా మనం 11.5 దగ్గర ఒక మార్క్ అనేది చేసుకుందాం. ఈ రెండు మార్కింగ్స్ని మళ్ళీ మనం స్కేల్తో అనేది మార్క్ చేసుకోవాలి. మీరు మన ఛానల్ని కొత్తగా చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి వీళ్ళ సైజ్కి 40 సైజ్కి 3.5 డౌన్ అనేది సరిపోతుందండి. దానికి తోడు ఇది ఎల్బో హ్యాండ్ కదా, 3.5 పెట్టుకుంటే చాలా బాగా కుదురుతుంది, కరెక్ట్గా సరిపోతుందండి. 3.5 అనేది ఇలాగా 3.5 వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలి. అలానే ఇక్కడి నుంచి మనం 9 ఇంచెస్ చెప్పాను కదా, ఆర్మ్ లూజ్ చెక్ చేసుకున్నాం కదా, ఆ 9 ఇంచెస్ అనేది నేను చూపిస్తున్నట్టు క్రాస్గా పెట్టుకుని మార్క్ చేసుకోవాలి. అలానే ఇక్కడ నుంచి 2 ఇంచెస్కి ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలండి. ఖర్చుకి మనం బ్లౌజ్కి 1.5 పెడితే 1.5, 2 ఇంచ్ పెడితే 2 ఇంచ్ హ్యాండ్కి ఖచ్చితంగా పెట్టుకోవాలి. వీళ్ళ హ్యాండ్ లూజ్ అనేది 6 ఇంచెస్ చెప్పారు. దానికి ఖర్చుకి 2 ఇంచులు పెట్టుకొని నేను ఇలా మార్కింగ్ అనేది చేస్తున్నానండి. దీన్ని మళ్ళీ మనం ఇలా స్కేల్తో మార్క్ చేసుకోవాలి. చూసారా, ఇలాగనేది కలుపుకోవాలి.
ఇప్పుడు వచ్చేసి మనం కరెక్ట్గా ఈ మార్కింగ్ అనేది చేసేసుకున్నాం కదా. పైన షోల్డర్ అనేది ఈ సైజు వాళ్ళకి కొంచెం ఎక్కువగానే ఉంటుందండి, అందుకని మనం 2.5 దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి ఈ సైజు వాళ్ళకి. ఇప్పుడు ఈ 2.5 నుంచి మనం ఖర్చు పెట్టుకున్నాం కదా, అక్కడ వరకు ఇలా స్కేల్తో మార్క్ చేసుకోవాలి. దీంట్లో సగానికి ఇలా టేప్ పెట్టుకొని 2.5 నుంచి అప్పుడు కరెక్ట్గా మిడిల్కి అనేది మనం ఫోల్డ్ చేసుకుంటే మనకి కరెక్ట్గా మిడిల్ పాయింట్ అనేది వస్తుందండి. నేను చూపిస్తున్నట్టు పెట్టుకుని మార్క్ చేసుకోండి. అలానే ఇక్కడ నుంచి 1 ఇంచ్కి, ఇది ఎవరికైనా 1 ఇంచేనండి, ఇక్కడికి పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని మనం ఈ కరువు స్కేల్ యూజ్ చేసామంటే మనకి కరువు అనేది చాలా నీట్గా వస్తుంది. చూసారా నేను ఎలా పెడుతున్నానో ఎగ్జాక్ట్గా అలా 3 పాయింట్లు కలుస్తున్నాయా లేదా అనేది చెక్ చేసుకుంటూ పెట్టుకోవాలి. ఇలా కరెక్ట్గా పెట్టుకున్నామంటే మనకి చాలా నీట్గా వస్తుందండి. అప్పుడు మనం ఇలా మార్కింగ్ చేసుకోవాలి. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు ఈ కిందకి వెళ్ళే కొద్దీ కొంచెం ఒక పావు ఇంచ్ అనేది లోపలికి తీసుకుంటే ఫినిషింగ్ అనేది నుడతలు రాదండి. చంక దగ్గర కూడా చాలా నీట్గా వస్తుంది. ఇలా మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మార్క్ చేసిన విధంగా మనం కటింగ్ అనేది చేసుకుందాము.
చూసారా, ఇలా నీట్గా మనం ఎలా మార్క్ చేసుకున్నామో అలా కటింగ్ అనేది చేసుకోండి. ఈ సైజు వాళ్ళకి ఖచ్చితంగా మీటర్ క్లాత్ అనేది పడుతుందండి. క్లాత్ మీద కట్ చేసుకుంటే మాత్రం మీటర్ క్లాత్ అనేది తీసుకోండి. ఈ హ్యాండ్ కూడా ఎల్బో కదా. అలానే ఇక్కడ ఒక టక్, అలానే పైన షోల్డర్ దగ్గర ఒక టక్ అనేది ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి 1 ఇంచ్కి మార్క్ చేసాం కదా, అక్కడి నుంచి మనం ఇక్కడ ఆర్మ్ లూజ్ పెట్టాం కదా, అక్కడికి టేప్ని ఇలా పెట్టుకొని దాన్ని సగానికి ఫోల్డ్ చేసుకుంటే మళ్ళీ మనకి మార్కింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇక్కడ 3/4 ఇంచ్ అండి. చూసారా నేను మార్క్ చేశాను అక్కడ 3/4 ఇంచ్ దగ్గర నేను ఇలా పెడుతున్నాను కదా, అక్కడ మనం ఇలా ఒక మార్కింగ్ అనేది చేసుకొని నిదానంగా కరువు అనేది కరెక్ట్గా తిరగాలండి. ఇక్కడ ఇది మెయిన్గా చూసుకోవాలి మీరు. ఇలా నేను చూపిస్తున్నట్టు నిదానంగా కరువు అనేది తీసుకున్నారంటే హ్యాండ్ అనేది ఎక్కడ నుడతలు రాదండి, చాలా నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఇలా కటింగ్ అనేది చేసుకోవాలి మార్క్ చేసిన విధంగా. మనకి ఫ్రంట్ లోతు తీసుకోవడం అనేది సరిపోతుంది. ఇలాగైతే లోతు తీసుకునేటప్పుడు ఖచ్చితంగా ఇలా మనం క్లాత్ అనేది ఓపెన్ చేసుకోవాలి.
చూసారా ఇలాగా అయిపోయింది కదా హ్యాండ్ అనేది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనేది ఎలా మార్క్ చేసుకోవాలనేది చూపిస్తానండి. ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ని పెట్టుకుందాం మనం. దానికోసం అనేసి ఇలాగ ఒక పావు ఇంచ్ అనేది ఫస్ట్ కరెక్ట్గా ఉండేలా ఒక పావు ఇంచ్ అనేది మార్క్ చేసేసుకోండి. అది క్లాత్ పైన అయినా సరే పేపర్ పైన అయినా సరే. ఇలా మార్క్ చేసుకున్న పావు ఇంచ్ దగ్గర నుంచి మనం కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ అనేది మనం ఇలా పెట్టేసుకుని దాని మీద కొంచెం వెయిట్ పెట్టుకున్నారంటే కదలదండి. అప్పుడు యాజ్ it is ఎలా ఉందో బ్యాక్ పార్ట్ అలానే మనం మార్కింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోవాలి. కరెక్ట్గా చేసుకోవాలండి, అటు ఇటు అవ్వకుండా చూసుకోండి.
చూసారా, నేను మార్కింగ్ అనేది చేసేసాను. అలానే షోల్డర్ మార్కింగ్ కూడా చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి వీళ్ళ మనం ఆర్మ్ లూజ్ ఎంత పెట్టామో చూసాం కదా, 6 ఇంచుకి డౌన్ పెట్టాం కదా, అక్కడి నుంచి మళ్ళీ ఇలాగ 5.5 కరెక్ట్గా ఉందా లేదా అనేది చెక్ చేసుకుని మళ్ళీ ఇక్కడ మనం 6 ఇంచులకి ఇలాగ మార్క్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మనం చంక లోతు తీసుకోవడానికి యూజ్ అవుతుందండి. మనం మార్కింగ్లు చేసుకొని అప్పుడు లోతు అనేది తీసుకున్నామంటే కరెక్ట్గా వస్తుందండి. లోతు కొత్త వారికి కూడా బాగా యూజ్ అవుతుంది ఇలా చేయడం వల్ల. అందుకే ఇలా చెప్తున్నాను మీకు. నార్మల్గా మీకు తీయడం వచ్చు అంటే హాఫ్ ఇంచ్ లోపలికి లోతు తీసేసుకోవచ్చండి, ఈ మార్కింగ్ చేయాల్సిన అవసరం ఉండదు. చూసారా, ఇలాగా ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది మనకి కరెక్ట్గా ఎక్కడ తీయాలి అనేది తెలుస్తుందని నేను మళ్ళీ బ్యాక్ పార్ట్కి ఎలా ఆర్మ్ లూజ్కి మార్క్ చేసామో అలా చేసి చూపించాను. మీకు డౌట్ ఉంటే ఇలా మార్క్ చేసుకోండి. ఇప్పుడు వీళ్ళ ఫ్రంట్ నెక్ వచ్చేసి 7 ఇంచెస్ చెప్పారండి. మనం పెట్టుకున్నాం కదా, ఇక్కడ 2.5కి ఎలా మార్క్ చేసుకున్నాం షోల్డర్ మీద అలా పెట్టుకొని ఇప్పుడు 7 ఇంచెస్కి ఇలా డౌన్ పెడుతున్నాను నేను. ఇక్కడ నుంచి 3 ఇంచులకి పెట్టుకోవచ్చు, లేదు 2.75 కూడా పెట్టుకోవచ్చండి. నేనైతే ఇక్కడ 2.75 పెడుతున్నాను, ఎందుకంటే మరీ కొంతమంది వెడల్పుగా వేసుకోరండి ఫ్రంట్ అనేది, అందుకని 2.35 పెడుతున్నాను. మీ ఆది బ్లౌజ్ని బట్టి మీరు చెక్ చేసుకొని పెట్టుకోండి. మీ దగ్గర ఆది blouse అనేది ఉంటుంది కదా, ఒకవేళ మీకు తక్కువ వచ్చింది అంటే 3 పెట్టుకోండి, లేదు అంటే 2.75 అనేది కరెక్ట్గా సరిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు ఆర్మ్ స్కేల్ని యూజ్ చేసి మళ్ళీ ఇలాగా కరువు స్కేల్ పెట్టుకుని మీరు ఇలాగ పెట్టుకున్నారంటే రౌండ్ అనేది చాలా నీట్గా వస్తుందండి. అలానే ఈ కింద నుంచి ఇలా 2 ఇంచెలకి ఆ చివర ఈ చివర కూడా మిడిల్లో ఒక మార్క్ చేసుకొని మనం స్కేల్తో మార్క్ చేసుకున్నామంటే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవడానికి షేప్ బెల్ట్కి అనేది మనం తీసుకున్నట్టు అవుతుందండి. ఇలా చేస్తే అందరికీ ఇలా సరిపోతుందని అయితే నేను చెప్పను, వాళ్ళ బ్లౌజ్ని బట్టి మనం తీసుకోవాలి. ఇక్కడ ఇలా హాఫ్ ఇంచ్కి మార్క్ చేస్తున్నాను కదా, ఇలా ఫస్ట్ మనం హాఫ్ ఇంచ్కి అనేది ఒక మార్క్ చేసేసుకొని అప్పుడు వాళ్ళ ఆది బ్లౌజ్ని బట్టి చెక్ చేసుకోవాలి. అది ఎలా అనేది నేను వేరే వాళ్ళ బ్లౌజ్ని పెట్టి చూపిస్తున్నాను చూడండి, మీకు ఒక క్లారిటీ కోసం చూపిస్తున్నాను. ఇలాగ షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఖర్చు దగ్గర నుంచి మనం చూసుకోవాలి. ఇక్కడికి వచ్చింది కదా, అక్కడి నుంచి ఒక హాఫ్ ఇంచ్కి అనేది మనం మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుంటేనే మనకి కరెక్ట్గా వస్తుందండి. అలానే నెక్ కూడా ఇలాగ ఆది బ్లౌజ్ని బట్టి మీ ఆది బ్లౌజ్ని బట్టి చెక్ చేసుకోండి. ఎందుకంటే కొంతమంది డీప్ వేసుకుంటారు, కొంతమంది పైకి వేసుకుంటారు కదా.
అలానే ఇక్కడ కూడా హుక్స్ పట్టీ దగ్గర మనకి షేప్ బెల్ట్ ఉంటుంది కదా, అక్కడికి ఒక మార్క్ చేసుకోవాలి. అక్కడి నుంచి 1 ఇంచ్కి కిందకి మార్క్ చేసుకోవాలి.
ఇలా ఖచ్చితంగా మీ ఆది blouse నుంచి ఫ్రంట్ పార్ట్ డీపు, అలానే ఫ్రంట్ పార్ట్ లెంత్, అలానే ఇలా షేప్ బెల్ట్ దగ్గర మనం వాళ్ళ ఆది బ్లౌజ్ని బట్టే మనం మార్క్ చేసుకోవాలండి. ఇక్కడ కింద హుక్స్ పట్టి దగ్గర 1 ఇంచ్ ఖచ్చితంగా పెంచుకోవాలి వాళ్ళ దాని మీద. నేను ఇప్పుడు మీకు చూపించడం కోసం అనేది ఇలా 1.5 పైకి పెట్టుకుంటున్నాను. 2 ఇంచెస్ నుంచి మ్యాక్సిమం సరిపోతుందండి. లేదు అంతగా డౌట్ ఉంటే మీ ఆది blouse నుంచి చెక్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి నేను ఒక పావు ఇంచ్ కిందకు అనేది పెడుతున్నాను. మీ ఆది బ్లౌజ్కి ఎంత వస్తే అక్కడి నుంచి ఒక హాఫ్ ఇంచ్ కిందకు పెట్టుకోండి. అలానే ఇక్కడ 2.5కు ఒక మార్క్ చేసుకోవాలి, అది ఎవరికైనా అంతే. ఆ 2.5 దగ్గర నుంచి ఇది 40 సైజ్ కదా, అంటే పెద్ద సైజ్ కాబట్టి నేను 3 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. 3 ఇంచెస్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఆ 3 ఇంచెస్ని మనం మిడిల్కి ఫోల్డ్ చేసుకుని ఒక మార్క్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఈ చివర వచ్చేసి మనం పైకి ఎవరికైనా కూడా కింద నుంచి 2.5కి పైకి అనేది ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ని ఇలాగ నేను స్కేల్తో చూపిస్తున్నాను కదా, ఇలా క్రాస్గా మనం ఆ మార్కింగ్ దగ్గర కలుపుకోవాలి. అలానే ఇక్కడ ఈ కరువు స్కేల్తో మనం ఇలా తీసుకున్నామంటే కొంచెం రౌండ్ షేప్ అనేది తిరుగుతుందండి, బాగుంటుంది ఫినిషింగ్ అనేది. చూసారా, ఇలా తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం దీనికి ఎంత వచ్చిందో బ్యాక్ పార్ట్ తీసుకొని ఒకసారి కింద మొత్తం లెంత్ ఎంత వచ్చిందో చూసుకోవాలి. 11 మీద 2 గీతలు వచ్చిందండి. మనం ఇక్కడ డాట్కి అనేది మనం తీసేయాలి 1 ఇంచ్, అంటే 10 మీద 2 గీతలు. చూసారా, ఈ 10 మీద 2 గీతలు అనేది మనకి ఫ్రంట్ పార్ట్ మీద వచ్చిందా లేదా చూసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్నట్టు పావు ఇంచు ఫ్రంట్ వదిలేసి అక్కడి నుంచి చూసుకుంటే మనకి ఇది 3.25 వచ్చింది. ఇప్పుడు ఈ డాట్ కూడా మనం వదిలేయాలండి, ఎందుకంటే ఇది కుట్లోకి పోతుంది కదా లోపలికి. అది అక్కడి నుంచి మళ్ళీ మనం 3.25 దగ్గర నుంచి మళ్ళీ ఇక్కడ పెట్టుకొని ఇలా నేను చూపిస్తున్నట్టు టేప్ని మనం మార్క్ చేసాం కదా, ఆ మార్కింగ్ నుంచి చెక్ చేసుకుంటూ ఉండాలి, కదపకూడదండి, కరెక్ట్గా చెక్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి మనకి 10 మీద 2 గీతలు ఎక్కడొచ్చినాయో అక్కడ మార్క్ చేసుకోవాలి. ఇలాగా మనం డాట్ వేసుకునే దాన్ని బట్టి కొంచెం పెరుగుతుంది, కొంచెం తగ్గుతుందండి కొంతమందికి సైజుని బట్టి ఇది. అందుకే మనం బ్యాక్ పార్ట్ నుంచి చెక్ చేసుకొని అప్పుడు మార్క్ చేసుకొని ఇలా కలుపుకోవాలి.
ఇలా ఈ చిన్ని మార్కింగ్ వల్లే మనకి ఫ్రంట్ పార్ట్లో గ్యాప్ అనేది రాదండి హుక్స్ పట్టీ దగ్గర. ఇప్పుడు చూసారా, ఈ మెయిన్ డాట్ నుంచి ఎంత వచ్చిందో లెంత్ అనేది 4 ఇంచులు. అదే మనం కొంచెం పైన చెక్ చేసుకుని పెట్టుకోవాలి.
ఇప్పుడు మీకు మీ డాట్ ఎంత ఉంది ఆది బ్లౌజ్లో పొడవు అనేది చెక్ చేసుకోవాలి. పైకి కొంతమంది 3 పెట్టుకుంటారు, షేప్ అనేది బాగా నిలబడాలి అంటే 3 పెట్టుకోండి. లేదు మీడియంగా ఉండాలి అంటే 2.75 పెట్టుకోవచ్చు. లేదు మనకి అంత బాగా పైకి ఉండకూడదు, చెస్ట్ నిలబడినట్టు ఉండకూడదు అంటే 2.5 పెట్టుకుంటే సరిపోతుంది. కానీ ఇది పెద్ద సైజ్ కదండి, మ్యాక్సిమం 2.75 3 పెట్టుకుంటే బాగుంటుంది ఫినిషింగ్ అనేది. నేనైతే ఇక్కడ 2.75 పెడుతున్నాను. ఇలా మనం కింద పెట్టిన ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి పైకి 2.75 దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే బాగుంటుంది. మీకు అంతగా డౌట్ ఉంటే మీకు బాగా సెట్ అయిన ఆది బ్లౌజ్ నుంచి ఈ డాట్ పొడవు కూడా ఎలా తీసుకోవాలి అనేది నేను ముందు పెట్టిన కటింగ్ వీడియోస్లో ఉంటుందండి, ఒకసారి చూడండి, దాన్ని బట్టి పెట్టుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ హుక్స్ పట్టి దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది వదిలేసుకోవాలి. ఇలా వదిలేసుకుని మార్క్ చేసుకొని, అంటే అది ఖర్చుకి గట్ట వెళ్తుందండి. ఇక్కడ నుంచి ఎంత వచ్చిందో అందులో సగానికి మనం మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మళ్ళీ నేను 2.35 పెడుతున్నాను. అలా అయితేనే బాగుంటుందండి, ఎందుకంటే ఇది కొంచెం 40 సైజ్ కదా, కరెక్ట్గా బాగుంటుంది ఫినిషింగ్ అనేది ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు ఈ రెండు డాట్లకి మధ్య గ్యాప్ ఎంత వచ్చింది అనేది మనం టేప్తో కొలుచుకోవాలి ఒకసారి. చూసారా, 2 ఇంచులు వచ్చింది కరెక్ట్గా నాకు. ఈ 2 ఇంచులు అనేది మనం మళ్ళీ మూడవ డాట్ కరెక్ట్గా వచ్చేలా చూసుకోవాలి. ఇలా చెక్ చేసుకోవాలండి. ఇక్కడ నుంచి 2 ఇంచులు, అలానే ఇటు నుంచి కూడా కరెక్ట్గా 2 ఇంచులు ఎక్కడ వస్తుందో ఆ పాయింట్ అనేది కరెక్ట్గా వచ్చేదాకా మనం ఇలా చెక్ చేసుకోవాలి. చూసారా, నాకు ఇక్కడ కలిసింది రెండుని. అక్కడ మనం ఇలా ప్లస్లా మార్క్ చేసుకున్నామంటే కరెక్ట్గా ఉంటుందండి. మనకి ఇలా ట్రయాంగిల్ షేప్ అనేది వచ్చిందంటే మనకి చాలా బాగా కుదురుతుంది ఫ్రంట్ పార్ట్ అనేది. అది ఏ సైజ్ వరకైనా సరే మనకి కరెక్ట్గా ట్రయాంగిల్ అనేది రావాలండి, అప్పుడే బాగుంటుంది ఫినిషింగ్ అనేది. ఇప్పుడు వచ్చేసి ఇది ఎక్కడ పెట్టుకోవాలి టక్ అనేది మీకు చూపిస్తాను నేను. కటింగ్ చేసేసుకోవాలి ఫస్ట్. మనం ఎలా మార్క్ చేసామో అలా యాజ్ it is cutting అనేది చేసేసుకోండి. మీకు మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, ఇంకా ఎవరికైనా యూజ్ అవుతాయి అంటే షేర్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, ఇలా కటింగ్ అనేది నేను చేసేసుకుంటున్నాను. ఇప్పుడు మీ నెక్ వచ్చేసి ఎక్కడికి వచ్చింది అనేది ఇలా చూసుకుని ఆది బ్లౌజ్ నుంచి అక్కడి నుంచి ఇలా క్రాస్ అనేది తీసుకోవాలండి. కొంచెం మనకి నెక్ ఎక్కడికి వచ్చిందో అక్కడి నుంచి ఒక పావు ఇంచు ఖర్చుకి పెట్టుకుని ఇలాగా నేను కొంచెం
ఎగ్జాంపుల్కి చెప్తున్నాను, అంటే నా దగ్గర ఆది బ్లౌజ్ లేదు కదా, ముందు వీడియోస్లో ఆది బ్లౌజ్ని బట్టి ఎలా పెట్టుకోవాలనేది చూపించాను చూడండి. నేను అందుకే కొంచెం మాత్రమే ఇలాగా కటింగ్ అనేది ఇస్తున్నాను. డాట్ దగ్గర మళ్ళీ ఇలాగా ఒక టక్ ఇచ్చుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో ఇలాగా నెక్ అనేది మీకు ఆది బ్లౌజ్ నుంచి కొలుచుకున్నాక అప్పుడు కొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఉంచుకొని అప్పుడు మార్క్ చేసుకోండి.
ఇప్పుడు ఈ మూడవ డాట్ కోసం ఇలాగా నేను ఫోల్డ్ చేస్తున్నాను కదా, మనం పెట్టుకున్న ప్లస్ని కరెక్ట్గా పట్టుకొని ఇలాగా ఈ కార్నర్లో చంక దగ్గర రెండు ఎక్కడ కరెక్ట్గా ఉన్నాయో అనేది చూసుకొని మనం టక్ ఇచ్చుకోవాలి. అప్పుడే మనకి డాట్ అనేది కరెక్ట్గా ఎక్కడికి వేసుకోవాలి అనేది తెలుస్తుంది. చూసారా, ఇలా కరెక్ట్గా పెట్టుకున్నారంటే మీకు కరెక్ట్ పాయింట్ అనేది వచ్చేస్తుంది. ఇది కూడా సైజుని బట్టి కొంచెం అటు ఇటు అవుతుందండి. అందుకే నేను చెప్పిన ఈ టిప్ యూజ్ చేశారంటే మీకు క్లాత్తో అయినా పేపర్తో అయినా కూడా కరెక్ట్గా వచ్చేస్తుంది మీకు మూడో డాట్ అనేది. ఇప్పుడు ఈ డాట్స్ అన్నీ నేను కట్స్ ఇచ్చుకున్నాను. ఇది వచ్చేసి మనం 1.5 1.5 వచ్చిందండి. అలానే పైకి పొడవు వచ్చేసి మీ ఇష్టం, 3 పెట్టుకోవచ్చు, 2, 2.5 పెట్టుకోవచ్చు, అలానే 2.75 కూడా పెట్టుకోవచ్చు. అది మీ ఆది బ్లౌజ్ని బట్టి ఉంటుందండి. ఆది బ్లౌజ్ని బట్టి పెట్టుకోండి. షేప్ బాగా నిలబడాలి పైకి అంటే 3 పెట్టుకోవచ్చండి. మీడియంగా సరిపోతుందంటే 2.25, 2.75 పెట్టుకోండి. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్ తీసుకుందాం. ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇలాగా బ్యాక్ పార్ట్ని పెట్టుకొని మనం దీని పొడవు ఎంత వచ్చిందో వెడల్పు అంత కరెక్ట్గా ఇలా పెట్టేసుకోవాలి, కింద నడుము లూజ్ అనేది. అలానే ఇక్కడ నేను 3.35కు పెడుతున్నానండి. ఇది కుట్టేటప్పుడు మనకి కొంచెం అటు ఇటు అవినా ఒక పావించి ఎక్కువ ఉన్నా కూడా మనకి కుట్లోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ వచ్చేసి 3.25 పెట్టాను. అలానే ఈ మిడిల్లో మనం ఎక్కడికి పెట్టుకోవాలనేది ఇలాగా ఫ్రంట్ పార్ట్ నుంచి చూసుకోవాలండి. ఇక్కడ నుంచి మెయిన్ డాట్కి ఎంత వచ్చింది మనకి 4 ఇంచెస్ వచ్చింది కదా, కరెక్ట్గా ఆ 4 ఇంచెస్ మనం హుక్స్ పట్టీకి పెట్టిన సైడ్ నుంచి 4 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మళ్ళీ నేను 2.35కు మార్క్ చేస్తున్నాను. నేను షేప్ బెల్ట్ ఎలా జాయింట్ చేస్తాను అని చూశారు కదా, నా ముందు వీడియోస్లో ఉంటుందండి. లోడింగ్ పద్ధతిలో చేస్తాను, దాన్ని బట్టి నేను ఇలా మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి 2 ఇంచులు ఖర్చుకి పెట్టుకుంటాం కదా బ్లౌజ్లో, ఆ 2 ఇంచులు పెట్టుకుని ఇక్కడ కొంచెం మనం సమానంగా తీసుకోవాలి. ఇక్కడ నుంచే డౌన్ ఇచ్చారంటే మీకు ఫినిషింగ్ బాగోదండి. మనం ఇలాగ కొంచెం 2 ఇంచుల వరకు కొంచెం దగ్గరగా తీసుకోవాలి సమానంగా. అక్కడి నుంచి ఇలా డౌన్ అవుతూ అప్పుడు మనం పైకి మార్క్ చేసుకోవాలి హుక్స్ పట్టి వైపు, నేను చూపిస్తున్నట్టు. నా పద్ధతిలో షేప్ బెల్ట్ వేయాలి అంటే ఇలా తీసుకొని లోడింగ్ పద్ధతిలో చేయండి, చాలా బాగుంటుంది ఫినిషింగ్ అనేది. చూసారా, ఇలా అనేది తీసుకున్నాను. దీన్ని కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు హుక్స్ పట్టి వైపు ఇలా ఒక టక్ అనేది ఇచ్చుకోవాలి. ఇలా రెడీ చేసుకున్నారు అంటే మీకు షేప్ బెల్ట్ చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు మీ ఆది బ్లౌజ్ని బట్టి బ్యాక్ నెక్ అనేది కరెక్ట్గా ఉందో లేదో అనేది చెక్ చేసుకోండి. సరిపోయింది అనిపిస్తే మీరు కటింగ్ చేసేసుకోవచ్చు. అలానే ఈ చివర ఒక పావు ఇంచ్ నేను చూపిస్తున్నట్టు క్రాస్గా తీసుకోండి డాట్ పాయింట్ నుంచి. దీన్ని కట్ చేసుకున్నారంటే మీకు చంక దగ్గర నుడతలు అనేది రాదు బ్యాక్ పార్ట్లో.
చూసారా, సైడ్ జాయింట్లో ఎక్కడ నుడతలు అనేది రాదండి. ఇలా కట్ చేసుకున్నారంటే మీకు 40 సైజ్ బ్లౌజ్ అనేది చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. Back part, front part, shape belt, అలానే హ్యాండ్స్. మనకి సబ్స్క్రైబర్ అడిగారు కదా, ఆ కొలతలతో నేను కటింగ్ అనేది చేశానండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు యూజ్ అవుతుందంటే.